మగ్గాలు ఇళ్లలో పెట్టుకుని నేయడం చేనేత కార్మికులకు కష్టంగా ఉన్నందున వారి కోసం ప్రత్యేకంగా వర్క్ షెడ్లు వేయించేందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ తెలిపారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా వెంకటగిరి పట్టణంలో చేనేత కళాకారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా వెంకటగిరి పట్టణంలోని పద్మశాలి కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ చేనేత పరిశ్రమకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉందన్నారు. వ్యవసాయం తరువాత దేశంలో చేనేత పరిశ్రమ రెండో స్థానంలో ఉందన్నారు. చేనేత కళాకారుల కోసం రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటును ప్రభుత్వం ఇస్తున్నట్లు పేర్కొన్నారు.
మనందరికీ తెలిసిందే, ఇది రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం ఈ జాతీయ ఆగస్టు ఏడో తారీఖున జాతీయ చేనేత దినోత్సవంగా మనకి గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మనం ఈ చేనేత దినోత్సవం చాలా పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. గడిచిన సంవత్సరం కూడా నాకు గుర్తుంది, మనందరికీ కూడా గుర్తుంది. ఇదే సభా వేదిక మీద ఎమ్మెల్యే గారు, మేము, మిగతా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు ఆసీనులయ్యాము. ఆ రోజు కూడా చాలా సమస్యలు మా అందరి దృష్టికి తీయడం తీసుకురావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రోద్బలంతో గడిచిన సంవత్సరం చాలా వరకు మీకున్నటువంటి సమస్యల్ని ఈరోజు ఆగస్ట్ ఏడున మనం ఇది చేసుకోవడానికి ఒక చరిత్ర ఉంది. ఏదైతే పంతొమ్మిది వందల ఐదు ఆగస్ట్ ఏడున ప్రారంభమైనటువంటి స్వ స్వదేశీ ఉద్యమం, స్వదేశీ పరిశ్రమలను, ముఖ్యంగా చేనేత కార్మికులను ఆ రోజు ఆగస్ట్ ఏడున ప్రోత్సహించింది. ఈ రోజుకి సుమారుగా నూట ఇరవై సంవత్సరాలు అయింది ఆ రోజుని స్టార్ట్ అయ్యి. దానికి అనుగుణంగానే ఆగస్ట్ ఏడున మనము దాన్ని స్మరించుకొని చేనేత దినోత్సవంగా ఈరోజు మనం జరుపుకుంటున్నాం. తిరుపతి జిల్లాలో సుమారుగా ఆరు వేలకు పైచీలుగా చేనేత కుటుంబాలు ఉన్నాయి. ముఖ్యంగా వెంకటగిరి, శ్రీకాళహస్తి, నారాయణవనం, ఇక్కడ అదేవిధంగా కొద్దిమేరకు పుత్తూరులో కూడా మనకి వరదైపాలెంలో కూడా ఉన్నారు, గూడూరులో కూడా కొంతమంది ఉన్నారు.
ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ చేనేతల కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. చేనేత ఉత్పత్తులపై ప్రభుత్వం జీఎస్టీ ఎత్తివేసినట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారని తెలిపారు. చేనేత కార్మికులు, పరిశ్రమలు అధునాతన పద్ధతులు పాటించాలని ఆయన వివరించారు. అనంతరం సన్మానాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పద్మశాలి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ గంగానాథ్, ఏఎంసీ చైర్మన్ విశ్వనాథం, మాజీ చైర్మన్ రాజేశ్వరరావు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ రాజేశ్వరరావు, నాయకులు సత్యనారాయణ, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.